జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ఇప్పుడు చూస్తున్నారండి, చూస్తున్నది అయోధ్య రామ మందిరంలో ఎగిరే జెండా అని నేను చెప్తున్నాను. అయితే ఇది నిజానికి అయోధ్య రామ మందిరంలో అయోధ్యలో ఎగిరే జెండా అయితే కాదు, కానీ అయోధ్య రామ మందిరం మీద ఎగిరే జెండా అండి. మన రాజమండ్రిలో అయోధ్య రామ మందిరం సెట్టింగ్ చేశారండి. అసలు చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా. చూడండి ఒక్కసారి, కళ్ళు చెదిరిపోతున్నాయి. అసలు ఏముందంటే ఇది మన రాజమండ్రికి తీసుకొచ్చేసారండి. ఎగ్జిబిషన్ పెట్టారు, రాయల్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అండి ఇది. చాలా అంటే చాలా అద్భుతంగా అసలు ఎంత బాగా అమర్చారంటే రామ మందిరాన్ని అయోధ్యని ఇక్కడికి తీసుకొచ్చేసారు. అసలు రాముడు గుడి అంటే ఇప్పుడు అవుతుందండి. దీనికి ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, ఎప్పుడు దీన్ని ఓపెన్ చేస్తారో ఇంకా తెలియదు. అయితే మేము దీన్ని చూస్తూ ఉంటాం. మేము మా ఆఫీస్కి దగ్గరలో అండి ఇది. మేము హైవే మీద నుంచి వెళ్తున్నప్పుడు చూస్తుంటే దీన్ని ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఇది ఏంటో అనేసి అనుకున్నాం. ఒకసారి అయితే ఎగ్జిబిషన్ ఆ జాయింట్ వీల్ చూసి ఎగ్జిబిషన్ ఏమో అని అనుకున్నాం లాంగ్ షాట్లో. తర్వాత ఒకసారి చూసి సరే మనకి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, దేవీ నవరాత్రులు అమ్మవారి సెట్టింగ్ వేసి ఎగ్జిబిషన్ పెడుతున్నారేమో ఒకసారి అనుకున్నాం. తీరా చూస్తే పూర్తయ్యేటప్పటికి మేము ఇదేంటి రామ మందిరంలో అయోధ్య రాముడి గుడిలో ఉంది ఏంటా అన్న ఆలోచన కలిగి ఇవాళ మేము అర్జెంటుగా కారు వేసుకుని ఇక్కడ సడన్గా వచ్చేసామండి. వస్తే ఇది నిజంగా మొత్తం పూర్తిగా తయారు చేసేసారండి. అంటే అయోధ్య వెళ్ళాలి అని అనుకుని వెళ్ళలేకుండా ఉన్న పెద్దవాళ్ళు, అక్కడికి ఓపిక లేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం తీసుకొచ్చేసారండి అయోధ్య ఆ రామ మందిరం సెట్టింగ్. వస్తే ఇంకా అయోధ్య వెళ్ళిన ఫీలింగే. ఎంత బాగా అంటే ఎంత బాగా అంటే చేశారు. ఈ ఎదర ఎంట్రన్స్లో ఈ ఏనుగులు అయితేనేమి, అలాగే దాని వెనకాల కనిపించే సింహాలు అయితేనేమి, అలాగే చూడండి ఎంట్రన్స్ చూడండి, ఈ కార్పెట్టు, ఈ దారి ఇలాగ వెళ్ళిపోతుంటే ఇదిగోండి రెండు గజరాజుల మధ్య నుంచి అలాగ మనకి ఎంట్రన్స్ దారి ఉందండి. అలా మనం పైకి వెళ్తుంటే ఇక్కడ ఒక సింహం ఒకటి కనిపిస్తుంది రెడ్ కార్పెట్లో, వైట్ క్రీమ్ కలర్ టైప్లో ఈ స్తంభాలతో ఈ రామ మందిరం అసలు ఏముందండి. అసలు రెండు కళ్ళు సరిపోవండి మనకి. ఇంకా తయారవుతుండగానే ఇలా ఉంది అని అంటే కనుక తయారు చేస్తే పూర్తిగా తయారైన తర్వాత ఇంకెలా ఉంటుందంటారు. చూడండి ఇదంతా కూడా చాలా అసలు ఎంతలా అసలు ఎంత బాగా అంటే మనకి అసలు లోపల ఇది ఓపెన్ అయితే ఇంత ఫ్రీగా ఉండలేం. వద్దండి. ఓకే అండి, ఓకే ఓకే, సరే సరే అండి, అయితే ఉంటానండి. ఇది అంటే నేను తెలియక.